Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వన్ మోర్ ఎక్స్ప్లోర్ వీడియో. ఈరోజు మనం ఏం ఎక్స్ప్లోర్ చేయబోతున్నామంటే, so for the first time Medchal దగ్గరలో ఉన్న gokonda Kolathur విలేజ్లో అయ్యప్ప స్వామి ఊరేగింపు అయితే జరిగింది ఆ విలేజ్లో. సో దాన్నే మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's watch.
ఓ Sabari కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా.
స్వామియే జ్యోతి స్వరూపనే గురువాన గురువే ఈశ్వర గురు స్వామియే శ్రీ స్వామియే మెట్ల సోపానాధిపతియే అన్నదాన ప్రభువే కాంతమల.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. ఈ సంవత్సరం మన సన్నిధానంలో సేవ చేసుకున్న స్వాములను గుర్తించి వారికి గురుస్వామి గారు చిరు కానుకను సమర్పిస్తున్నారు, అందజేయడం జరుగుతుంది.
గురుస్వామి పేరు
యాదగిరి గురుస్వామి గారు ముందు రండి.
ఇట్లా
పూసల సంతోష్ స్వామి ముందు రండి. స్వామి
స్వామి
బంటు అఖిల్
స్వామి
బంటు అఖిల్ స్వామి.
స్వామి
పరపడి నారాయణ స్వామి, బూరం బాలు స్వామి.
స్వామి స్వామి
శరణమయ్యప్ప. ఈసారి వినోద్.
స్వామి స్వామి
నెక్స్ట్ ఇయర్ కూడా వస్తే అయ్యప్ప సేవలో పాల్గొన్న వారికి ఇలాగే సన్మానం గుర్తించడం జరుగుతుంది.
స్వామి
శరణమయ్యప్ప. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఈ కొత్తూరు సన్నిధానానికి ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అలాగే మన రాజేశ్వర గురుస్వామి, గంగపుత్ర గురుస్వామి, ప్రభాకర్ గౌడ్ గురుస్వామి, ఆర్ మల్లారెడ్డి గురుస్వామి గారి ఆశీస్సులు మనకు ఎల్లకాలంలో ఉంటాయి. కాబట్టి సన్నిధానం అన్నప్పుడు ఏదో ఒకటి ఉంటే ఉంటుంది.
చిన్న పెద్ద తప్పులు కంపల్సరీ జరుగుతుంటాయి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఇందులో ఏంటంటే కొద్దిగా సేవాభావం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని నేను ప్రతి సంవత్సరం ఎంతో కొంత సేవ అనేది నేను చేస్తున్నా. ఈ సంవత్సరం కూడా అలాగే ఒక ఐదుగురికి సేవ చేయాలనిపించింది కాబట్టి దానికి చేశాను. స్వామి శరణం. గత సంవత్సరం కూడా చేశాం మనము, మీకు అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా అలాగే కొంతమందికి చేశాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
సంవత్సరం ఊరేగింపు వినోద్ స్వామి స్వామి అనగానే వచ్చి మేము ఉన్నా స్వామి అని చెప్పి మాకు ఎంతో సపోర్ట్ చేస్తాడు. ఆ అయ్యప్ప ఎల్లప్పుడూ ఇలా చూడాలని, మమ్మల్ని కూడా చల్లగా చూడాలని కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
రక్షకనే ఇల్లాలి వీరనే వీరమణి కంఠనే రాజాది రాజానే.
శరణమయ్యప్ప. శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరాజ మంగళం, రామదేశ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో సాయినాథుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో అయ్యప్పకి, రామ లక్ష్మణ జానకి జై బోలో మంగళ మాతాకి. ఓం కర్పూరాభిషేక ప్రియనే ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి ఓం జ్యోతి స్వరూపనే స్వామి.
శ్రీమణికంఠ మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న బాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా, అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా, నిత్య బ్రహ్మచారినివయ్యా, నీ శరణము కోరేమయ్యా. ఓ కరుణించరావయ్యా.
నమప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే రాజా ధీరాజనే ముగ్గురన్నదమ్ములట ముగ్గురన్నదమ్ములట స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యన్నామా పొన్నామా పొన్నామా మైకలే అయ్యన్నామా పొన్నామా పొన్నామా మైకలే వావా గణపతి కన్నమూల గణపతి వావా గణపతి వావా గణపతి విన్నామా పొన్నామా పొన్నామా మైకలే వావా మాత మంకాళి మాత వావా మాత వావా మాత స్వామియప్ప శరణమప్ప స్వామియే ఓం జ్యోతి స్వరూపనే ఓం గురువాన గురువే ఓం రాజేశ్వర గురుస్వామియే ఓం గురుస్వామి దైవమే స్వామియే స్వామియే ఓం జ్యోతి స్వరూపనే ఓం గురువాన గురువే స్వామియే ఓం స్వామియే.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో సాయినాథ్కి.
స్వామి మీ పేరు?
యాదగిరి గౌడ్ గురుస్వామి.
మీ స్వామి?
కృష్ణమూర్తి.
రవి గురుస్వామి.
సో స్వామి, ఇప్పటిదాకా మనము అయ్యప్ప స్వామి ఊరేగింపు తీసినాం కదా, ఇది ఎప్పటి నుంచి తీస్తారు మీరు?
మేము గత ఒక 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాలు. అంటే ఈ థాట్ ఎట్లా వచ్చింది? అంటే చాలా వరకు చాలా మంది తీయరు కదా.
అట్లా అనేది ఏం లేదు. మామూలుగా ఏంటంటే మేము అక్కడ శబరిమలలో ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా మండల పూజ రోజు తీస్తారు శబరిమలలో. మేము ఇక్కడ ఆ రోజు కాకుండా వేరే రోజు అని పెట్టి మేము పెట్టుకుంటున్నాం అట్లా ప్రతి సంవత్సరం జనవరి 1 రోజు.
ప్రతి సంవత్సరం. అంటే ఎందుకు తీయాలనిపించింది మీకు ఆ థాట్?
అది తాట అనేది ఏం లేదు, యాక్చువల్గా తీస్తే ఊర్లే బాగుంటుంది అనే ఆలోచనతోటి చేయడం జరుగుతున్నది.
సో ఇలా ప్రతి సంవత్సరం తీస్తూ స్వామివారిని అందరికీ వాళ్ళ దీవెనని ఊరు దాకా తీసుకువెళ్ళినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అలా
సో ఇలానే మన స్వాములు ఇంకా పెరగాలి, మన హిందుత్వత్వం.
పెరగాలని మేము కూడా ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు భక్తి భక్తి వెలగాలని కోరుతున్నాం.
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలు ఇప్పుడు జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్?
మనం అనేది జనరేషన్ ఏంటంటే ఈ 41 రోజు కాకుండా సంవత్సరం ఎల్లా మొత్తము ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని పూజించాలని నా కోరిక.
ఓకే
మాల వేసుకున్న, మాలాధారణ వేసుకున్న స్వాములైనా సరే, శివుల స్వాములైనా సరే, కనీసము వారంలో ఒక్కరోజన్నా ఆ స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది. మేము కూడా అలాగనే వెళ్ళాము, పూజలు చూసాము. పూజల నుండే ఇంతవరకు మాలలు వేసుకొని మాలాధారణ చేసుకోవడం కూడా ఇంతవరకు వచ్చాము. ఎదుటి వాళ్ళకు కూడా మేము అదే చెప్తున్నాము. గత ఇప్పుడు 24, 25 సంవత్సరాల కూడా మేము స్వాములకు ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాము. ఫస్ట్ ఇక్కడ మేము మా విలేజ్లో ఒక 5గురము, ఇప్పుడు 35 నెంబర్స్.
ఓకే.
ఇంకా కూడా అంతకంటే ముందు గల సంవత్సరము 40 ఉండే, ఈ సంవత్సరం 35. నెక్స్ట్ ఇంకా పెరుగుతారు మా దగ్గర. ఎందుకంటే మా స్వామి వచ్చే సంవత్సరము 18వ పడి పూజ ఉన్నది కాబట్టి ఒక 50 మంది దాకానైతే ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నాం. మా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కోరుకుంటున్నాను నేనైతే.
సో ఇలాగే మీరు అంటే యూత్కి, నెక్స్ట్ జనరేషన్కి ఈ అయ్యప్ప స్వామి మాల గురించి తెలుపుకుంటూ సో ఇలానే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్,
స్వామియే జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూసారుగా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please do like, share, comment and subscribe. For the first time నేనైతే అయ్యప్ప స్వామి ఊరేగింపు అయితే చూడడం జరిగింది, చాలా తక్కువ. సో ఇలానే ఇంకా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వేరే విలేజ్లో కూడా. ఎందుకంటే సో మన కల్చర్ని ఇలానే నెక్స్ట్ జనరేషన్కి పరిచయం చేస్తుంటే సో వాళ్ళు కూడా తెలుసుకొని సో మన కల్చర్ని అయితే ఫాలో అవుతూ ఉంటారు. సో మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు నెక్స్ట్ యువత కూడా. సో అదే నా ప్రయత్నం కూడా, మీ ప్రయత్నం కూడా, మన అందరి ప్రయత్నం కూడా. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ స్టే ట్యూన్. బాయ్.